మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో 116 కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు బంద్ అవుతాయని బీఆర్ఎస్ నాయకులు అన్నారని, కానీ మేము వాటిని కొనసాగిస్తున్నామని అన్నారు. రాబోయే చెక్కుల పంపిణీలో అదనంగా బంగారం ఇస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని అన్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి సాగునీరు ముందుగా మంచిర్యాల జిల్లాకు నీరు పంపిణీ చేసిన తర్వాత రాష్ట్రంలోని జిల్లాలకు సాగునీరు అందిస్తామని అన్నారు. సంక్షేమ పథకాలలో ఎవరికి లంచాలు ఇవ్వవలసిన అవసరం లేదని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించాలని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో MPP Mandapalli Swarnalatha, vice MPP Bethu Ramadevi, MPTC Dega Bapu, సర్పంచులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా మీ అందరి ఆశీర్వాదంతో సహకారంతో ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత మీ మండలంలో మొట్టమొదటిసారి అంటే ఏ కార్యక్రమం ఆడవాళ్లకు సంబంధించి మొదలు పెడితే శుభం జరుగుతున్న ఉద్దేశంతో ఈ కళ్యాణ లక్ష్మి ద్వారా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి దండపల్లి లక్ష్మి చూసుకుని మీ దగ్గర రావడం జరిగింది. వాళ్ళు మొదటి కార్యక్రమం కళ్యాణ పెళ్లి కార్యక్రమంతో మొదలుపెట్టినాం కాబట్టి ఖచ్చితంగా అన్ని మంచిగా జరుగుతాయని ముందర కూడా ఆ ఉద్యమంతో చేయడం జరిగింది. ఇక కాకపోతే మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ ఇంతకుముందు మన ఎంపీటీసీ సగం చెప్పిన మూర్తి చెప్తాను. ఎన్నికల సందర్భంగా చాలా సందర్భాలు చెప్పిన టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పినంటే కాంగ్రెస్ పార్టీ వస్తే కళ్యాణ లక్ష్మి బంద్ చేస్తామని చెప్పాను. కళ్యాణ లక్ష్మి బంద్ కాదు, ఇప్పుడు మేము ఇస్తున్నాం కదా చెక్కులు, వాళ్ళు ఇస్తలేరు కదా. ప్రభుత్వం వచ్చాక చెక్కులు ఇస్తాను. కళ్యాణ లక్ష్మి కాంగ్రెస్ పార్టీ ఏది కూడా బంద్ చేయదు. బంద్ చేసే పని వాళ్ళే చేస్తారు, మేము చేయలేదు. అన్ని మొదలుపెట్టి అన్ని బంద్ చేసిండ్రు. వాళ్ళు బంద్ చేసినా కూడా మేము ఇచ్చేదానికి సిద్ధమైన ఇస్తున్నాం. ఇవాళ ఇప్పుడు పాత చెక్కులు మొన్న ఎన్నికల సందర్భం ఉన్నాయి కాబట్టి చెక్కులు మీకు 1 లక్ష రూపాయలు 1,116 అవే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ తర్వాత వచ్చే నెక్స్ట్ చెక్కులన్నీ అంటే ఇప్పుడు మీరు ఏవైతే రిజిస్టర్ చేసుకుంటారో వచ్చే చెక్కులన్నీ 1,16,000 1,116,000తో పాటు తులం బంగారం ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దానిలో ఏం సందేహం లేదు. వాళ్ళు అనుకున్నట్టు బంద్ చేయలేదు. మేము ఆల్రెడీ 2 కార్యక్రమాలు మొదలుపెట్టినాం. మహిళల బస్సు మీరు కూడా ఎక్కినా లేదా తల్లి? ఎక్కినా లేదా? ఎక్కినట్టు లేరు, ఇంకా నా పూర్తిగా చెప్తలేరు. ఎక్కినా మొదలుపెట్టినాం. ఇంకోటి ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షల వరకు, 10 లక్షల వరకు ఒక్క రూపాయి మీరు ఎక్కడ కట్టకుండా ప్రభుత్వ ఆసుపత్రి కానీ లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రి కానీ ఎక్కడైతే ఏ ఆసుపత్రికి అయితే ఆరోగ్యశ్రీ వాళ్ళకు అప్రూవల్ అయిందో ఆ ఆసుపత్రిలో మీరు ఒక్క రూపాయి కట్టకుండా మీకు 10 లక్షల వరకు వైద్యం చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఈ రెండు చేసినాం. సంక్రాంతి తర్వాత మళ్ళీ సంక్రాంతి వరకు ఇది కూడా స్టార్ట్ అవుతుంది. మన ఇందిరమ్మ ఇండ్లు కూడా స్టార్ట్ అవుతున్న అవకాశం ఉన్నది. పెన్షన్లు కూడా స్టార్ట్ చేస్తాం. పెద్దమ్మలకు చెప్పడం జరిగింది. వాళ్ళు మా పెన్షన్లు బంద్ చేస్తారంటే వాళ్ళు భయపడి మాకు 60 మంది వేస్తే వాళ్ళకి 40 మంది ఒకటి వేసారు. ఈసారి 100% మాకేస్తారు వాళ్ళు. మేము వాళ్ళు చెప్పినట్టు 4000 పెన్షన్ వచ్చే నెల మొదలు పెడతాం తల్లి. వచ్చే నెల మొదలుపెట్టి ఇప్పుడు ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు మొత్తం బెనిఫిషరీ లిస్ట్ తయారు చేయండి. 60 ఇయర్స్ మన జనవరి 1కి ఎవరైతే క్రాస్ అవుతారో వాళ్ళందరినీ తీసుకోండి, లిస్ట్ తయారు చేయండి. పార్టీలకు సంబంధం లేదు, Congress party, TRS party, BJP party లేదు. బెనిఫిషరీస్ లబ్ధిదారులు అందరూ ప్రజలే, అందరికీ అందాల్సిందే. అలా పార్టీలకు అతీతంగా చేయాల్సిందే ప్రోగ్రాం. ఖచ్చితంగా లబ్ధిదారులు ఎందరున్నా చేయండి. అంత లిస్ట్ తయారు చేయండి. చేస్తే 1-2 మంత్స్లో వాళ్ళకు కూడా ఇప్పుడు పాత వాళ్ళకి వస్తాయి తల్లి. ఒక 2 నెలల తర్వాత మిగతా కొత్త వాళ్ళకు కూడా ఎవరైతే 60 సంవత్సరాలు ఉన్నారో వాళ్ళందరికీ వస్తాయి పెన్షన్లు. పెద్దమ్మలు ఒకళ్ళు వస్తే పర్లేదు, లేకపోతే చెప్పండి అందరు మీరు. మిగిలిన ఇంకా మీకు ఏదైతే 2500 రూపాయలతో గ్యాస్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఒక వచ్చే నెలలో 2 స్టార్ట్ అవుతాయి మళ్ళీ. ఇండ్లు ఇందిరమ్మ ఇళ్ళను ఈ పెన్షన్లు స్టార్ట్ అవుతాయి. రైతు వందనాలు చెప్పాను, బంద్ చేస్తామని చెప్పి బంద్ చేయాలి. మేము రైతు బంధు ఇస్తున్నాం ఇప్పుడు. కాకపోతే ఈ పంట మధ్యలో వచ్చింది కాబట్టి వాళ్ళ పాత దాని ప్రకారం 5000 లెక్కిస్తున్నాం. రేపు మళ్ళీ వచ్చే మేళ ఇచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు కాంగ్రెస్ పార్టీ చెప్పిన రైతు భరోసా స్కీమ్ ప్రకారం 7,500 ఎకరానికి వస్తుంది. దాంతోపాటు కౌలుదారులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా ఏ రకమైన సందేహం లేదు. చెప్పిన ఆయన ఖచ్చితంగా తూచా తప్పకుండా చేస్తాం. ఈ వేసంగి పంటతో పాటు మీకు ఏదైతే బోనస్ చెప్పినా 500 రూపాయల క్వింటల్ అది కూడా వస్తుంది. ఇక మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇక దీనికి జవాబు మరి టీఆర్ఎస్ పార్టీ ఎవరు చెప్తారో నాకు తెలియదు, కానీ 8.5-9 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి బస్తాకు 10 కిలోలు, ప్రతి బస్తాకు 5 కిలోలు 4 కిలోలు లెక్కన క్వింటాలకు 10 కిలోలు దోసుకున్నారు. జోక్కపోయిన మరి ఎవరికి పోయినా ఆ పైసలు తెలియదు, లెక్కలేదు దానికి, దానికి కాగితాలు లేదు, కలం లేదు. మరి పాత నాయకులకు ఎవరికి పోయినా, ఇక్కడికి పోయినా, హైదరాబాద్కి పోయినా ఎవరికి పోయినా పైసలు లేవు. దాదాపు సంవత్సరానికి 5-6 వేల కోట్లు మన కాన్స్టిట్యున్సీని దాదాపు ఒక 60-70 కోట్ల కుంభకోణం జరిగింది సంవత్సరానికి. ఖచ్చితంగా దాని మీద కూడా సిబిసిఐడి ఎంక్వైరీ చేసి ఆ పైసలు ఆ వడ్లు ఎవరు బుక్ అయినా ఆ పైసలు ఎవరు బుక్ అయినా వాళ్ళందరికీ కక్కించుడు ఖాయం. రెండోది, 3 తారీఖు నాడు ఎన్నికైతే 5 తారీఖు నాడు సంబంధిత అధికారులతో మాట్లాడి 6వ తారీఖు నాడు ఈ కిలోల జోకుడు బంద్ చేసినాం. ఈ నియోజకవర్గం రాష్ట్రంలో మొట్టమొదటి మన నియోజకవర్గంలో ఈ ఎక్స్ట్రా జోకులు లేదు, బంద్ అయింది. 6 తారీఖు నుంచి ఇప్పటివరకు ఒక్కగాడు జోకులే. ఎవరో ఒక్క కిలో ఎక్స్ట్రా చేస్తున్నారంటే మళ్ళీ జేసీకి చెప్తే ఆయన వచ్చి బంద్ చేసిండు. ఇంకోటి, ఈ జోకుడు వ్యవస్థ వాళ్ళది, మాది కాదు. టీఆర్ఎస్ వాళ్ళకి అప్పచెప్పిన వాళ్ళని చూసుకుంటారు, మాది కాదు జోకుడు వ్యవస్థ. మేము ప్రజలకు చేస్తానుకున్నాం, రైతులకు చేస్తానుకున్నాం, రైతులకు కానీ అక్క చెల్లెలకు చేస్తానుకున్నాం. ఈ వేసంగి నుంచి ఈ పిఎస్సిఎస్ కానీ డిసిఎంఎస్ కానీ అన్నీ క్యాన్సిల్ చేస్తున్నాం. ఇవాళ నా డిపాజిట్ ఉంటే తీసుకొని వాపసు అన్ని సెంటర్లు క్యాన్సిల్ చేస్తున్నాం. మొత్తం ఐకేపీ వాళ్ళకి ఇస్తున్నాం, మొత్తానికి మొత్తం ఐకేపీ వాళ్ళకి ఇస్తున్నాం. మహిళలకు చేస్తే కనీసం ఎంతో కొంత మాకు పుణ్యం అని వస్తుంది, నాలుగు డబ్బులు వాళ్ళకి దొరుకుతుంది, సంతోషం. వీళ్ళకి కమిషన్లు ఉండే కనీసం ఎట్లాడ మహిళలకే మొత్తం ఐకేపీ సెంటర్లు మహిళలకు ఇచ్చేస్తున్నాం, ఐకేపీ వాళ్ళకి ఇస్తాం.
ఇక మిగిలింది రైతు బంధు స్టార్ట్ చేసినాం. వాళ్ళు అన్నట్టు బంద్ చేయలే, స్టార్ట్ అయింది. కాకపోతే కొంచెం స్లోగా వస్తుంది, డబ్బులు లేవు ఆడ మొత్తం నాకపోయినా ఆఖరికి మేము ఇట్లా గీకితే కూడా వెళ్తలేరు వాళ్ళు పైసలు, జీతాలకు కూడా వెళ్తలేరు పైసలు. జీతాలకు ఇవ్వాలంటే ఆడి అడకచ్చి ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చింది వాళ్ళు. లాస్ట్కి రైతు బంధు కోసం పెట్టిన పైసలు కూడా అవి కూడా మళ్ళీ ఎలక్షన్ కమిషన్ బంద్ అని చెప్పి అవి కూడా 4,500 కోట్లు కాంట్రాక్టర్ల బిల్లు ఇచ్చేసి ఎలక్షన్ చందాలు తీసుకున్నారు. కథ అయిపోయింది. ఈ మంత్రాలు కూడా వచ్చినాయి చాలా డబ్బులు, ఇద్దరు ముగ్గురు వచ్చినట్టు 30-40 కోట్ల రూపాయలు వాళ్ళు కూడా చందాలు ఇచ్చినారు, మరి ఎవరికి ఇచ్చినారు కానీ. సో ఈ రకంగా చేసిన తల్లి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, దళితులకు కానీ గిరిజనుల కోసం కానీ లేకపోతే బలహీన వర్గాలకు అందరికీ ప్రత్యేకంగా మహిళల కోసం ఏ కార్యక్రమం తీసుకున్న మహిళల పేరు తీసుకుంటాం, అవన్నీ జరుగుతాయి. మీకు ఒక్కటే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. నేను మీకు చెప్పి మీకు ఎన్నికలప్పుడు చెప్పిన ఇవాళ కూడా చెప్తాను. నేను ఏదైతే మాట ఇచ్చినా మాట కట్టుబడి ఉన్నా. వచ్చినాక 3 రోజుల వడ్లకు ఎక్స్ట్రా వరుసలు బంద్ చేసిన. ఇది రాష్ట్రంలో ఎక్కడ ఏ నియోజకవర్గం జరిగింది, ఒక మంచిర్యాల నియోజకవర్గం జరిగింది. ఇప్పుడు మన జిల్లా ఎక్కడ మంచిర్యాల నియోజకవర్గం జరిగింది. వేరే దగ్గర ఎక్కడైనా తీసుకుంటాను ఎక్స్ట్రా, ఇవాళ కూడా ఒక మన దగ్గరనే లేదు. రెండోది నీళ్లు లేవన్నారు, ఎల్లంపల్లి నీళ్ళు కింద కాళేశ్వరం బంద్ అయిపోయింది, నీళ్ళు ఇయ్య అన్నారు. చెప్పిన ఇరిగేషన్ వాళ్ళకు మాకు రామగుండంకి ఇవ్వాలి, ఎన్టీపీసీకి ఇవ్వాలి సార్, లేకపోతే హైదరాబాద్ మంచినీళ్ళు పట్టుకోవాలని నేను ఒకటే మాట చెప్పిన, మీరు మాకు నీళ్ళు ఇచ్చినాకనే తీసుకుపోండి, లేకపోతే నేను అక్కడనే కూర్చుంటా, ఒక్క సుక్క నీళ్ళు ఎండపోతే నేను చూస్తాను అని చెప్పి చెప్పిన తర్వాత లాస్ట్కి 3 రోజులు హైదరాబాద్ మాట్లాడుకొని వచ్చి ఆ మంత్రి అన్నట్టు ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేది పోయి, లేకపోతే రాని కిరికిరి అయిద్దని చెప్పంటే ఇవాళ నీళ్ళు వస్తున్నాయి, ఏసంగి పంట వేసుకోండి నీళ్ళు వస్తాయి, మీకు ఇబ్బంది లేదు. ఏసంగి పంట రైతులందరూ వేసుకోండి, మీకు ఇబ్బంది లేదు. రైతు బంధు కూడా ఇప్పుడు వస్తుంది, ఎంత మెల్లమెల్లగా వస్తుంది. ఇక వచ్చే పంట నుంచి మాత్రం రైతు భరోసా పర్ఫెక్ట్ టైమింగ్కి వస్తుంది. ఇంకేమైనా సందేహాలు ఉంటే చెప్పండి తల్లి.
70,000 సారు, మీ దండం పెడతాను. మా అందరికి వచ్చినాయి ఒక 270 మంది.
70,000 మంది, 70,000 సంగతి మర్చిపోండి. మీకు 5 లక్షలు ఇప్పిస్తారు పోయిన ఎన్నికలు చెప్పినా మళ్ళీ ఇప్పుడు చెప్తాను, రేపు ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు ఇప్పిస్తాను. ఆ 70,000 ఇప్పించి 35,000 దొబ్బుడు అంత ఎందుకు చెప్పండి మనం. ఇంకోటి చెప్తాను అమ్మ, ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ షాదీ ముబారక్ చెక్కులు కానీ బయట కావాలని రూల్స్ ఉంటాయి. ఇంకా మీకు అప్పుడు రాసినప్పుడు చెప్పారు మాకు 20,000 రావాలి, 30,000 రావాలి. ఎవరికైనా రూపాయి ఇస్తే ఈ చెక్ కూడా ఫైల్ చేస్తాను, మీకు ఇది తీసుకున్నాను చెక్ కూడా ఫైల్ చేస్తాను. ఒక్క రూపాయికి ఎవరికి లంచం ఇవ్వకండి, మీ హక్కు మీ పైసలు మీకు ఇస్తాను, మా జేబులోకి వెళ్ళి ఇస్తలేము. ఎవరికి రూపాయి ఇచ్చేది లేదు. అది ఎవడైనా కానీ మీరు ఎవరికైనా పైసలు ఇచ్చినా తెలిస్తే మాత్రం ఆ చెక్ కూడా ఫైల్ చేస్తాను. మళ్ళీ మీకు ఇంకే పథకం రాదు. ఇక ఒక్క రూపాయి లంచం ఎవరికి ఇవ్వకండి. మీకు ఏమైనా ఇబ్బంది కల్పిస్తే చెప్పండి, నాకు ఏదైనా ఉంటే చెప్పండి, డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి. ఒక్క రూపాయి మీకు వచ్చే పైసలు ఏ స్కీమ్ కానీ ఏ స్కీమ్లో ఒక్క రూపాయి ఎవరికి ఇచ్చేది లేదు, అధికారులకు ఇచ్చేది లేదు, లీడర్లకు ఎవరైనా మంచిది ఇచ్చేది లేదు. అందులో మాత్రం కాంప్రమైజ్ లేదు. మీరు ఎవరికైనా ఇస్తే మాత్రం తప్పు మీదే, మీ అన్ని బంద్ చేస్తాను, స్కీమ్లన్నీ బంద్ చేస్తాను. ఎవరైనా బెదిరిస్తే నాకు చెప్పండి.
ఆ కలెక్షన్లు అయిపోయింది, వాళ్ళతోనే అయిపోయింది కలెక్షన్లు. మా దగ్గర కలెక్షన్లు నడవాయి, కలెక్షన్ లేదు. నేను ప్రభుత్వంలో ఎన్ని డబ్బులు వస్తే అన్ని మీకు వస్తాయి, ఒక్క రూపాయి కూడా మధ్యలో ఎవరు తీసుకో.